చంద్రబాబు ఓపిక తనను ఆశ్చర్యపరుస్తుందని, పాతికేళ్ల యువకుడు కూడా ఆయనలా కష్టపడలేరని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. గత ప్రభుత్వానికి అన్న క్యాంటీన్లు ఎలా మూసేయాలనిపించిందో తనకి అర్థం కాలేదన్నారు. ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో పాల్గొన్న పవన్ వంద రోజుల్లో ప్రభుత్వం అనేక నిర్ణయాలు అమలు చేసిందని చెప్పారు. జీవం కోల్పోయిన పంచాయతీలకు నిధులిచ్చి చంద్రబాబు జీవం పోశారని కృతజ్ఞతలు తెలిపారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు విభిన్న పార్టీలైనా ఆత్మ ఒక్కటేనని పవన్ అన్నారు.
పోకిలిన అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు, ఈ పాయింట్లు తప్పుంది, మీరు ఇలా చేయండి, ఇలా ఆలోచించండి. అలాంటి దాంతోపాటు శారీరకంగా ఆయన పడే కష్టం ఓ పాతికేళ్ల యువకుడు కూడా కష్టపడలేడు. అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది. అంటే పనులు చేయకపోతే, ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది, మందకొడితనం వచ్చేసింది. ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి. ఆయన అందరూ విమర్శిస్తుంటే నాకు ఒకటే ఆలోచన వచ్చింది, అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులే కదా మీరందరూ, ప్రజా మేయర్ కానీ సభ్యులు కానీ అన్ని పాలనా వ్యవస్థలు అన్నింటిలో కూడా it is nothing but Y C P. డెబ్బై శాతం పంచాయతీల్లో వాళ్ళే. కష్టాలు వచ్చినప్పుడు అందరం కలిసి కట్టుగా ఉండాలి, కానీ తర్వాత కొట్టుకుందాం. వాళ్ళకి అన్నం పెడతామా, ఆదుకుంటామా, లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి తిడతామా, పక్కన సహాయపడే వాళ్ళని. బురదలోకి దిగి, నీళ్ళల్లోకి దిగి ఆయన ఆయన ఒకవైపు నడుస్తూ ఉంటే ఆయన అభినందించాల్సింది పోయి ఆయనకి పక్కన మనం కూర్చోబెట్టి ఒక మాట అనుకుని ఉంటే చాలు చేసే వ్యక్తిని. ఒక అధినేత ఎలా ఉండాలి, ఒక ప్రభుత్వాన్ని నడిపే అధినేత ఎలా ఉండాలి మీరు దేశానికి చూపించారు చంద్రబాబు గారు. మనస్ఫూర్తిగా you inspired us. మన ఎవరు వేరు వేరు కాదు, విభిన్నమైన పార్టీల నుంచి ఉండొచ్చు, కానీ మనందరిది ఒకటే ఆశయం, రాష్ట్రం చాలా అద్భుతంగా ఉండాలి, చంద్రబాబు గారి నాయకత్వంలో బలమైన అభివృద్ధి సాధించాలి. మనలో మనకి ఒక తల్లి ఒక తల్లికి పుట్టిన బిడ్డ ఇద్దరు పిల్లలే ఒకలా ఉండరు. అలాంటిది మూడు విభిన్నమైన పార్టీలు, కానీ ఆత్మ ఒకటే. మూడు వేరుగా కనిపించచ్చేమో కానీ వాళ్ళ గుండె లోపల మోగేది ఒకటే గుండె చప్పుడు. జై హింద్.